Hi everyone, Kasturi Vijayam digital thoughts ఛానల్కు స్వాగతం. నేను మీ పద్మజ పామిరెడ్డి.
ప్రపంచాన్ని మనం ఎలా చూస్తామో, ఎలా ఫీల్ అవుతామో అది పూర్తిగా మన ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. మీ ఆలోచనలు మారితే మీ లైఫ్ మారుతుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ప్రతి అవకాశాన్ని మీరు ఏ దృష్టితో చూస్తారన్నది చివరికి మీ విజయాపజయాల్ని డిసైడ్ చేస్తుంది. దీన్నే చాలా క్లియర్గా ఎంతో పవర్ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు డాక్టర్ నార్మన్ విన్సెంట్ పీల్. ఆయన మనకు అందించిన The Power of Positive Thinking book ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందిని ప్రేరేపించింది. ఇది ఒక సాధారణ సెల్ఫ్ హెల్ప్ గైడ్ అనుకుంటే పొరపాటే. ఈ బుక్లోని ప్రతి పేజీ నమ్మకంతో మిళితమై ఉంటుంది. ఈ బుక్ స్పెషాలిటీ ఏమిటంటే స్పిరిచువల్ ఫెయిత్ని మోడర్న్ సైకాలజీతో కలిపి మన లైఫ్కి ఉపయోగపడే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయటం. అయితే the power of positive thinking ఒకటి రెండు రోజుల్లో మన జీవితం మొత్తం మలుపు తిప్పేస్తుందని అనుకోవటం కరెక్ట్ కాదు. అలాగే ఒక్కసారి చదివి పక్కన పాడేసే పుస్తకం కూడా ఎంత మాత్రం కాదు. ఇది మన డైలీ లైఫ్లో భాగం కావాలి. అప్పుడే మన లైఫ్ పట్ల మన పర్స్పెక్టివ్ని మారుస్తుంది. పాజిటివ్ థింకింగ్ అనేది నిన్న కన్నా నేడు మెరుగ్గా ఉండాలి అన్న తపన. మీ ప్రతి వెనుకడుగును ముందడుగుగా మార్చే శక్తి. మీ భవిష్యత్తును మీ చేతుల్లో పెట్టే సత్యం. అయితే ఇప్పుడు ప్రశ్న, ఈ ఆలోచనలను మన జీవితంలో ఎలా అమలు చేయాలి? డాక్టర్ నార్మన్ విన్సెంట్ పీల్ ఈ పుస్తకంలో చెప్పిన లెసన్స్ మన డైలీ లైఫ్లో ఎదుర్కొనే సమస్యలకు సాధారణ స్పష్టమైన పరిష్కారాలుగా ఉంటాయి. ఈ లెసన్స్ ఒక్కోటి మన మనసులో మార్పు తెచ్చేందుకు, మన దైనందిన ఆచరణలో శక్తినివ్వటానికి రూపొందించబడ్డవి. Lesson number one, believe in yourself and visualize your goals. ఒక్కసారి ఆలోచించండి, మనం ఏదైనా పని చేసేటప్పుడు నేను ఇది చేయగలను అని నమ్మితేనే ఆ పని చేయడానికి ధైర్యంగా ముందడుగు వేస్తాం, అవునా? ఈ ఒక్క చిన్న చిగురింత నమ్మకమే మన జీవితం మొత్తంలో మార్పు తీసుకురాగలదు. ఎందుకంటే మనం ఎలా ఆలోచిస్తామో అలా యాక్ట్ చేస్తాం. దానిని బేస్ చేసుకుని మన రిజల్ట్స్ ఉంటాయి. ఆ రిజల్ట్స్ మన లైఫ్ని టర్న్ చేస్తాయి. మీ మనసులో దేనినైనా I can అని ఫీల్ అయితే మీ యాక్షన్స్ ఆ వైపుగా ఉంటాయి. మీ కళ్ళల్లో ఓ నూతన వెలుగు కనిపిస్తుంది. మాటల్లో ధైర్యం, నడకలో నమ్మకం క్లియర్గా తెలుస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీరు ఎగ్జామ్కి బయలుదేరారు. రాత్రంతా పడి పడి చదివినా కానీ లోపల ఎక్కడో పేపర్ సరిగ్గా అటెంప్ట్ చేయనేమో అన్న తెలియని భయం మీకుంటే ఆ భయానికి తగ్గట్టుగా మీ మెదడు పనిచేస్తుంది. గందరగోళంగా ఉంటుంది. ఆ ఫీలింగ్తో మీరు మీకు తెలిసిన ప్రశ్నలకు కూడా డౌట్ పడి తప్పులు చేసే అవకాశం ఉంటుంది. కానీ అదే నేను బాగా ప్రిపేర్ అయ్యాను, ఇది నా టైం అని అనుకుంటే చదివిన ప్రతి విషయము గుర్తొస్తుంది. శరీరం, మనసు కూడా మీకు సహకరిస్తాయి. దీన్నే సైంటిఫిక్గా చెప్పాలి అంటే సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రొఫెసీ అంటారు. మనం ఎనర్జెటిక్గా ఉండాలి అంటే మంచి ఫుడ్ కావాలి. అలాగే ధైర్యంగా ఉండాలి అంటే నేను చేయగలను అన్న నమ్మకం కావాలి.
Visualize your goals. మనలో నెగిటివిటీని సప్రెస్ చేయడానికి ముందుగా మన గోల్స్ని క్లియర్గా విజువలైజ్ చేయాలి. అది ఎలా అంటే, ఉదాహరణకి మీరు ఒక ఆరు నెలల తర్వాత ఒక రచయితగా సెటిల్ అవ్వాలి అని అనుకుంటే అప్పటి మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మీ పుస్తకం ఎంతమందికి రీచ్ అవుతుంది, అలాగే మీ బుక్ రిలీజ్ ఈవెంట్లో స్టేజ్ పై మీరు ఎలా మాట్లాడుతున్నారు అన్నదాన్ని ఊహించుకోండి. ఇలా రెగ్యులర్గా చేయటం వల్ల మన బ్రెయిన్ దానికోసం మనం చేయవలసిన పనులు చేయడానికి సహకరిస్తుంది. అయితే కేవలం మంచిని విజువలైజ్ చేస్తే సరిపోదు, దాంతోపాటు మన జర్నీలో ఎదురయ్యే ఆబ్స్టికల్స్ని కూడా గెస్ చేయడం చాలా ముఖ్యం. మీరు రచయితగా మారాలన్న మీ జర్నీలో కొన్ని విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. టైం లేకపోవటం, సరైన పబ్లిషర్ దొరకకపోవటం, లేదా మీరు రాద్దాము అనుకున్న స్టోరీని అనుకున్నట్టుగా రాయలేకపోవటం వంటి సమస్యలను ముందే ఊహించుకుని వాటిని ఎలా ఫేస్ చేయాలో కూడా ఆలోచించడం అవసరం. ఇలా గోల్స్ని క్లియర్గా విజువలైజ్ చేస్తూ దానికి ఎదురయ్యే ఆబ్స్టికల్స్ని ఫైండ్ అవుట్ చేసి రెస్పాండ్ అవ్వడాన్ని మెంటల్ కాంట్రాస్టింగ్ అంటారు. ఇది సైంటిఫికల్లీ ప్రూవ్ అయిన మెథడ్. ఇది మన బ్రెయిన్లో క్లారిటీని తీసుకొస్తుంది, మన యాక్షన్స్ ప్రాపర్గా ఉండేటట్టుగా చూస్తుంది. Lesson number two, your attitude determines your entire life. ఒక పవర్ఫుల్ కోట్ ఉంది, your world is nothing more than the thoughts you have about your experiences. అంటే మీరు జీవితంలో అనుభవించే విషయాల గురించి ఎలా థింక్ చేస్తున్నారు అనేదే అదే మీ ప్రపంచాన్ని నిర్మిస్తుంది. ఎస్, మన అందరికీ ఉన్న పెయిన్ నిజమే. Financial struggles, health issues, pressures ఇవన్నీ చాలా మందికి ఎదురవుతున్న కామన్ ప్రాబ్లమ్స్. కొన్ని సమస్యలు వెంటనే రిజాల్వ్ కావు, వాటికి కొన్ని నెలలు లేదా సంవత్సరాల సమయం కూడా పట్టవచ్చు. కానీ అసలు విషయం ఏమిటంటే ఆ ప్రాబ్లమ్ని మీరు ఎలా చూస్తున్నారు, వాటి గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేదే ఇక్కడ ముఖ్యం. ఇది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మీ కంట్రోల్లోనే ఉంటుంది. మీ దగ్గర డబ్బు లేకపోయినా మీరు I will bounce back, I will grow అనే పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్తే మీకు కొత్త సొల్యూషన్స్కి పాత్ని చూడగలుగుతారు. అదే మీరు why always me, why is my life like this అని నెగిటివ్ మైండ్ సెట్తో చూస్తే చిన్న ఇష్యూస్ కూడా పెద్దగా బర్డెన్ అవుతాయి. ఒక ఉదాహరణ, ఒకరోజు ఇద్దరు ఫ్రెండ్స్ ఒకే సంఘటన చూశారు. కానీ వారి ఆలోచన విధానాలు వేరు కావడంతో వారి అనుభవాలు కూడా వేరుగా ఉన్నాయి. మొదటివాడు, అరే బాబోయ్, ఈ రోజు ఇలా జరగటం మంచిది కాదు, ఇది ఏదో బ్యాడ్ సైన్లా ఉంది, ఈ రోజంతా ఏదో జరగబోతుంది అని భయపడ్డాడు. అతని మనసులో నెగిటివ్ థాట్స్ మొదలయ్యాయి. ఆ రోజంతా అతనికి గందరగోళంతో గడిపాడు. ఇక రెండోవాడు, ఓ my God, నేను ఎంత అదృష్టవంతుడిని, ఇది ఒక అద్భుతం లాంటిది, నాకు మరో అవకాశం లభించింది అని సంతోషపడ్డాడు. అతని మనసులో కృతజ్ఞత, ఆశాభావం నిండిపోయాయి. ఆ రోజు అంతా ఉత్సాహంగా సంతోషంగా గడిపాడు. ఇక్కడ సంఘటన ఒకటే, కానీ వారిద్దరి దృష్టికోణం మారటం వల్ల వారి అనుభవాలు పూర్తిగా మారిపోయాయి. జీవితంలో సంఘటనలన్నీ మన చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ వాటిని మనం ఎలా చూస్తున్నాం, ఎలా భావిస్తున్నాం అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆలోచన విధానమే మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. మీ యాటిట్యూడ్ మీ షిప్కి డైరెక్షన్ చూపే ఒక కంపాస్ లాంటిది. ఒక షిప్ ఎంత పెద్దదైనా దాని దిశ మార్చేది చిన్న స్టీరింగ్ వీల్ మాత్రమే. అలాగే మన జీవితంలో ఎలాంటి సంఘటన జరిగినా దాన్ని మనం ఎలా ఇంటరప్ట్ చేసుకుంటున్నామో అనేది మన యాటిట్యూడ్ మీద ఆధారపడి ఉంటుంది. నెగిటివ్ థాట్స్ నుండి ఎందుకు దూరంగా ఉండాలి?
ప్రతిరోజు మన మనసులోకి ఎన్నో థాట్స్ వచ్చి చేరతాయి. వాటిలో కొన్ని మనల్ని మోటివేట్ చేస్తే మరికొన్ని డీమోటివేట్ చేస్తాయి. బట్ the key is మనం ఏ థాట్ను యాక్సెప్ట్ చేయాలి అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన చేతిలోనే ఉంటుంది. పాజిటివ్ యాటిట్యూడ్ అంటే జీవితంలో ఎప్పుడూ ఫుల్ఫిల్మెంట్తో ఉండాలని కాదు, బదులుగా ప్రతి సిచ్యువేషన్ని మనం ఎలా చూస్తున్నాం అనేది ఇంపార్టెంట్. మన ఆలోచన విధానం మారితేనే మన జీవితంలో మార్పు మొదలవుతుంది. ప్రతి అనుభవం కూడా మనకు ఒక అవకాశమే అవుతుంది. బాధను చూసి భయపడవచ్చు, లేదా అదే బాధలో మీలోని శక్తిని గుర్తించవచ్చు. అపజయాన్ని చూసి నిరాశపడవచ్చు, లేదా అదే అపజయాన్ని మీ ఎదుగుదలకు అవకాశంగా మార్చుకోవచ్చు. ఈ నిర్ణయాలన్నీ మీ చేతిలోనే ఉంటాయి. ఈ మార్పుకు ఎటువంటి షార్ట్ కట్స్ లేవు. కానీ మీ యాటిట్యూడ్ మార్చుకోవటం ఓ సులభమైన శక్తివంతమైన మార్గం. సమస్యలు అలాగే ఉంటాయి కదా, వైఖరి మార్చుకుంటే ఏం లాభం అని మీరు అనుకోవచ్చు. అవును, సమస్యలు మాయం కావు, కానీ వాటి భారాన్ని తగ్గించేది మీ వైఖరి మాత్రమే. సమస్యలకు పరిష్కారాలు వెంటనే రాకపోయినా మీ ఆలోచన విధానం మారటం వల్ల ఆ పరిస్థితులను మీరు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. పరిస్థితుల చేతిలో బలైపోకుండా మీరు ఆ పరిస్థితిని ఎలా పెర్సెఫ్ చేయాలో నేర్చుకోండి. మీరు ఎలా ఫీల్ అవుతారో, ఎలా ఆలోచిస్తారో అదే మీ నిజమైన వరల్డ్. పాజిటివ్గా ఆలోచించండి. ఆ ఎనర్జీతో ఏ సమస్యనైనా ఫేస్ చేయగలుగుతారు. మీ పర్స్పెక్టివ్ మారితే మీ లైఫ్ మారిపోవడం ఖాయం. Lesson number three, imagine your life worry free and let go of fear about the future. మనలో చాలా మందికి ప్రతిరోజు కామన్గా ఉండే ఒక ఎమోషన్ అదే వరి. రేపటి సంగతి ఏమిటి, ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది, నా ఫ్యూచర్ సేఫ్గా ఉందా, ఇలా ఎన్నో క్వశ్చన్స్ మన మనసులో ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. అయితే డాక్టర్ నార్మన్ విన్సెంట్ పీల్ చెబుతున్న ఒక పవర్ఫుల్ టెక్నిక్ ఏమిటంటే, మీరు వరి లేని జీవితం గడుపుతున్నట్లు ఊహించండి. అంటే just imagine that you are already free from all your current problems. కళ్ళు మూసుకుని కొన్ని నెలల తర్వాత మీరు రిలాక్స్డ్గా పీస్ఫుల్గా ఉన్న దృశ్యాన్ని ఊహించుకోండి. ఆ ఇమాజిన్లో మీరు పూర్తి ఆత్మవిశ్వాసంతో ఆఫీస్కి వెళ్తున్నారు. మీ మీ రిలేషన్షిప్స్ పాజిటివ్గా ఉన్నాయి. మీ హెల్త్ ఎనర్జెటిక్గా ఎంతో ఉత్సాహంగా ఉంది. మీకు ఒత్తిడి, భయం, భారం లాంటివి ఏమీ లేవు. ఈ ఊహ ఒక చిన్న టెక్నిక్లా అనిపించవచ్చు, కానీ ఇది శాస్త్రీయంగా రుజువైన మానసిక అభ్యాసం. మన మెదడును మనమే రీప్రోగ్రామింగ్ చేసుకోవటానికి, ఆందోళనలను తగ్గించుకోవటానికి ఇది ఒక ప్రభావవంతమైన, వేగవంతమైన మార్గం. మీరు వరి వల్ల వచ్చే ప్రభావాలను ఎప్పుడైనా సీరియస్గా ఆలోచించారా? చాలా మందికి అది కేవలం ఒక టెంపరరీ ఎమోషన్లా కనిపించవచ్చు. కానీ అసలు నిజం ఏమిటంటే, వరి అనేది కేవలం మనసును కాదు, మన శరీరాన్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేసే ప్రమాదకరమైన విషయం. గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా స్ట్రెస్లో ఉండటం వల్ల బ్లడ్ ప్రెషర్, హార్ట్ డిసీజ్ వంటి ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం చాలా ఎక్కువ. అంతేకాకుండా మెంటల్ యాంగ్జైటీ, స్లీప్ డిజార్డర్స్కి దారితీస్తుంది. మీరు ఎన్ని గంటలు నిద్రపోయినా అలసటతోనే మేల్కొంటారు. దీర్ఘకాలంలో చూస్తే వరి వల్ల లైఫ్ స్పాన్ కూడా తగ్గే ప్రమాదం ఉంది. సింపుల్గా చెప్పాలి అంటే, worry is not harmless, but worry is dangerous.
అందుకే Doctor Norman Vincent Peale train your mind అనే టెక్నిక్ని సజెస్ట్ చేస్తున్నారు. ఇది ముఖ్యంగా రాత్రి నిద్రకు వెళ్లే ముందు చేయాల్సిన ఒక సింపుల్ బట్ పవర్ఫుల్ ప్రాక్టీస్. నిద్రకు ముందు మనసులో వరుసగా తిరుగుతూ ఉండే భయభ్రాంతులు, ఆందోళనలను గుర్తుకు తెచ్చుకోవటం బదులు కళ్ళు మూసుకుని మీరు వరీ లేకుండా ఉన్న ఫ్యూచర్ వెర్షన్ ఆఫ్ your సెల్ఫ్ని ఇమాజిన్ చేయండి, ఊహించండి. మీరు అన్ని సమస్యలను సక్సెస్ఫుల్గా ఓవర్కమ్ చేసి మెంటల్ క్లారిటీతో, స్మైల్తో జీవిస్తున్న దృశ్యం అది. ఇది కేవలం రిలాక్సేషన్ కోసం మాత్రమే కాదు, ఈ ఊహలే మన సబ్ కాన్షియస్ మైండ్లో సీప్ అవుతాయి. ఫలితంగా మన మనసు నిద్ర సమయంలో కూడా పీస్ను అబ్జర్వ్ చేస్తుంది. ఈ ప్రాక్టీస్ను ప్రారంభించాలి అంటే ప్రతి రాత్రి నిద్రకు ముందు కేవలం రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని I'm worry free అనే స్టేట్ను ఫీల్ అవ్వండి. Just feel the calm emotions like it's already happening. ఇది మీ ప్రాబ్లమ్స్ నుండి టెంపరీగా తప్పించుకునే ఒక మెంటల్ వెకేషన్ లాంటిది. దీన్ని కన్సిస్టెంట్గా చేస్తూ ఉంటే మీ బ్రెయిన్ రియల్ లైఫ్ ప్రెజర్ సిచ్యువేషన్స్లో కూడా కామ్గా రెస్పాండ్ చేయడం నేర్చుకుంటుంది. వరీ అనేది రేపటి విషయం ఏం కాదు, అది నేడు మీరు అనుభవించే ఇన్నర్ పీస్ను ప్రభావితం చేస్తుంది. మీరు ఒకసారి వరీ లేకుండా ఉన్న మీ భవిష్యత్తు రూపాన్ని స్పష్టంగా ఊహించుకోగలిగితే మీ మెదడు, మనసు, అలాగే ప్రతిరోజు మీరు చేసే చర్యలు అన్నీ ఒకే దిశగా పాజిటివ్ చేంజ్ వైపు కదలటం ప్రారంభిస్తాయి. కాబట్టి ఇక మీదట మీరు పాజిటివ్ పాసిబిలిటీస్ పైన దృష్టి పెట్టండి, ఫియర్ఫుల్ డౌట్స్ పైన కాదు. Lesson number four, speak positivity, affirmations that rewire your mind. మనలో చాలా మంది ప్రతిరోజు తమతో తాము ఇలాంటి మాటలు అనుకుంటూ ఉంటారు. నాలో సత్తా లేదు, నాకు ఏదీ సరిగా రాదు, ఎప్పుడు నా పనే తేడా అని. అయితే ఈ మాటలు ఒకసారిగా వచ్చి ఆగిపోవు. మన జీవితంలో మనం రోజు ఇలాంటి నెగిటివ్ థాట్స్ని మనకు మనమే బలపరుచుకుంటూ ఉంటాం. మొదట్లో ఈ మాటలు కేవలం భావనలు మాత్రమే, కానీ క్రమంగా అవి మన సబ్ కాన్షియస్ మైండ్లో నాటుకుపోయి ఓ నిజాలుగా మారిపోతాయి. అయితే రచయిత చెప్పినట్లుగా దీన్ని మనం మార్చుకోవచ్చు. నెగిటివ్ సెల్ఫ్ టాక్ పాజిటివ్ ఎఫర్మేషన్స్తో మార్చవచ్చు. సాధారణమైన కానీ సానుకూలమైన పదాలను మనం ప్రతిరోజు మనకు మనమే చెప్పుకుంటే అవి మన ఆలోచన విధానాన్ని మెల్లగా మారుస్తాయి. ఇది ఒక మాయ కాదు, కానీ కన్సిస్టెంట్గా చేస్తే మన బ్రెయిన్ని తిరిగి ప్రోగ్రామ్ చేయడం లాంటిది. ఇది జిమ్లో వ్యాయామం చేసే పద్ధతి లాంటిది. ఒకరోజు పుషప్ చేస్తే శరీరం బలపడదు. అలాగే నేను బలవంతుడిని అని ఒకసారి చెప్పుకుంటే ధైర్యం రాదు. కానీ రోజు చిన్నపాటి ఎఫర్మేషన్స్ ద్వారా మన మనసుకు బలమిస్తే మన ఆత్మవిశ్వాసం క్రమంగా పెరుగుతుంది. ఉదాహరణకు మీతో మీరు నేను చేయగలను, నేను తట్టుకోగలను, ఇది కూడా మంచిగా జరుగుతుంది అని అనుకోండి. అలా అనుకోవటం వాస్తవాన్ని దాచిపెట్టడం కాదు, వాస్తవాన్ని ధైర్యంగా ఎదుర్కోవటం. మీకు మీరు చెప్పుకునే మాటలు మీకు శక్తినివ్వాలి, భయపెట్టేలా ఉండకూడదు.
డాక్టర్ పీల్ చెప్పిన మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, జీవితంలోని ప్రతి అంశాన్ని మనం నియంత్రించలేం. కొన్ని విషయాలు మన నియంత్రణలో ఉండవు. కానీ మనతో మనమే ఎలా మాట్లాడుకుంటున్నామో అది మాత్రం పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. మీరు నా వల్ల కాదు అని అనుకుంటే మీరు నిజంగానే వెనక్కి నడుస్తారు. కానీ అదే నేను నేర్చుకుంటున్నాను, నేను ఎదుగుతున్నాను, నేను ఆ స్థాయికి చేరుకుంటాను అని అనుకుంటే మీరు మీ పరిమితులను దాటి ముందుకు సాగగలుగుతారు. మార్పు మీ మాటల దగ్గర నుంచే మొదలవుతుంది. మీరు మాట్లాడే మాటలు మీ భావాలను రూపొందిస్తాయి. ఆ భావాలు మీ దృష్టిని నిర్దేశిస్తాయి. ఆ దృష్టి మీ చర్యలను నిర్ణయిస్తుంది. చివరికి ఆ చర్యలే మీ జీవితాన్ని మారుస్తాయి. అందుకే ఇకపై మీ శక్తిని తగ్గించే మాటలను కాదు, మీ శక్తిని పెంచే మాటల్ని ఎంచుకోండి. మీరు ధైర్యంగా, నమ్మకంగా మాట్లాడటం మొదలు పెడితే మీ జీవితం దానంతటా అదే మారుతుంది. Lesson number five, create positive environment. మనలో చాలా మందికి ఓ సందేహం ఉంటుంది. నాకు పాజిటివ్గా ఆలోచించాలని ఉంది, కానీ నా చుట్టూ ఉన్న వాతావరణం ఎప్పుడూ నన్ను వెనకలాగుతుంది అని. ఇది నిజం. మీరు ఎంత గొప్పగా ఆలోచించేవారైనా మీ చుట్టూ ఎప్పుడూ నెగిటివ్ మాటలు, నమ్మకం లేని అభిప్రాయాలు, మిమ్మల్ని తక్కువ చేసే మనుషులు ఉంటే మనసులో వెలిగే ఆ నమ్మకం అనే దీపం నెమ్మదిగా మసకబారుతుంది. మీరు పాజిటివ్గా ఉండాలి అంటే మీ చుట్టూ కూడా పాజిటివ్ వాతావరణం ఉండాలి. అది మనుషులు కావచ్చు, మీరు చదివే పుస్తకాలు కావచ్చు, లేదా మీరు రోజు వినే మాటలు కావచ్చు. మీ దైనందిన జీవితంలో మీ చుట్టూ ఉండే విషయాలే మీ ఆలోచనలను, శక్తిని ప్రభావితం చేస్తాయి. ఒక చిన్న ఉదాహరణ, ఒక మంచి మొక్కను తీసుకుందాం. అది బాగా ఎదగాలి అంటే సూర్యకాంతి, మంచి నీరు, సరైన నేల అవసరం. అదే మొక్కను మీరు చీకట్లో పెట్టి నీరు లేకుండా ఉంచితే ఏమవుతుంది? అది మెల్లగా వాడిపోతుంది కదా. అలాగే మీరు ఎంత గొప్ప సామర్థ్యం ఉన్నవారైనా మీ చుట్టూ ఉండే అణువణువు విషపూరితమైన వాతావరణం ఉంటే మీరు కూడా నెమ్మదిగా కుంగిపోతారు. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మీకు ప్రేరణ ఇచ్చే వాళ్ళు ఎవరైనా మీ చుట్టూ ఉన్నారా? లేదా నువ్వు ఏమీ సాధించలేవు అని చెప్పే వాళ్ళు ఎక్కువగా ఉన్నారా? మీ కలలను విమర్శించే వాళ్ళు మీ బలం కాదు, మీపై నమ్మకంతో నిలబడే వాళ్ళు మాత్రమే నిజమైన తోడ్పాటు. డాక్టర్ పీల్ చెప్పినట్లు మీ చుట్టూ నమ్మకం, ఆశ, ప్రేమ ఉండేలా చూసుకోండి. మీ చుట్టూ జరిగే సంభాషణలు, శక్తి, చివరికి మీరు చూసే సోషల్ మీడియా కూడా మీ మనసును పోషణిచ్చేలా ఉండాలి. ఇది ఒక సౌకర్యం కాదు, ఇది ఒక అవసరం. మన సబ్ కాన్షియస్ మైండ్ చాలా సున్నితమైంది. మీరు రోజు ఏం వింటారు, ఏం చూస్తారు, ఎవరితో గడుపుతారనేది మీ ఆలోచనల దిశను నిర్ణయిస్తుంది. ఒకరోజు మీరు నెగిటివ్ మనుషులతో గడిపితే ఆ రోజు మీ శక్తి స్థాయిలు ఎలా ఉంటాయి? కానీ ఒక స్ఫూర్తినిచ్చే సినిమా చూసిన తర్వాత లేదా ఒక మంచి మాట విన్న తర్వాత మనసులో ఏదో ఒక శక్తి వచ్చినట్లు అనిపిస్తుంది కదా. అదే పాజిటివ్ వాతావరణం చేసే మార్పు. మీరు ఎదగాలి అంటే మీ చుట్టూ ఉండే వాతావరణం కూడా ఎదుగుదలకు అనుకూలంగా ఉండాలి. విషపూరితమైన సంభాషణల నుండి దూరంగా ఉండండి. మిమ్మల్ని నమ్మే మాటలు చెప్పే వాళ్ళతో సమయం గడపండి. పాజిటివ్ కంటెంట్, పోడ్కాస్ట్లు, పుస్తకాలు, మంచి వీడియోలను కన్జ్యూమ్ చేయండి. మీ ఇంట్లో పనిచేసే చోట ప్రేరణనిచ్చే మాటలు, చిత్రాలు పెట్టుకోండి. మీరు ఎక్కడున్నారో, ఎవరి మధ్య ఉన్నారో అవే మీ భవిష్యత్తును డిజైన్ చేస్తాయి. మీ వాతావరణమే మీరు ఎలా మారాలి అనేదానికి పునాది.
చెట్టు బాగా పెరగాలి అంటే మట్టి మార్చాలి. మనిషి బాగా ఎదగాలి అంటే పరిసరాలు మార్చాలి. మీరు మీ దారిలో వెలుగు చూడాలి అంటే మీ చుట్టూ చీకటి ఉందా అని ప్రశ్నించుకోవాలి. పాజిటివ్ వాతావరణం అనేది కేవలం ఒక ఆలోచన కాదు, మీ పాజిటివ్ జీవితం కోసం వేయాల్సిన మొదటి అడుగు. Lesson number six, persistence, never give up. మనలో చాలా మంది ఒక పనిని మంచిగా స్టార్ట్ చేస్తారు, ఒక కొత్త లక్ష్యం పెట్టుకుంటారు, కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. ఆదివారం రాత్రి ఈసారి గట్టిగా ప్రయత్నిస్తాను అని మనసులో అనుకుంటారు. కానీ రెండు రోజులు ఓ నాలుగు రోజులు గడిచాక జీవితంలో ఓ చిన్న ఎదురు దెబ్బ తగిలితే బస్, ఆ ప్రణాళిక, ఆ ప్రయత్నం అక్కడితో ఆగిపోతుంది. ఎందుకంటే మనలో చాలా మంది అనుకునే ఒక చిన్న అభిప్రాయం, ఒకసారి విఫలమైతే అది నా వల్ల కాదు అని. కానీ డాక్టర్ నార్మన్ విన్సెంట్ పీల్ ఈ పుస్తకంలో ఒక అసలైన పాఠం చెప్తారు. విజయం సాధించాలి అంటే తెలివి కావాలి, కానీ దానికి మించింది పట్టుదల. ఒక మంచి రన్నర్ ఉన్నాడు. మొదట చాలా వేగంగా పరిగెడతాడు. కానీ ఆ దారిలో ఒక చిన్న రాయి తగిలింది. వర్షం మొదలైంది. అతని రేసును పూర్తి చేయడం కష్టమైంది. అతను ఆగిపోయాడు. ఇంకొక రన్నర్ అంత వేగంగా పరిగెత్తాడు, కానీ తన ప్రతి అడుగుతో అడ్డంకిని దాటుతూనే ఉన్నాడు. వర్షం వచ్చినా పరిగెత్తాడు, చెమట పట్టినా ఆగలేదు. ఆ రెండో వ్యక్తి గెలిచాడు. ఎందుకంటే అతను ఆగలేదు. అతనికి కష్టాలు వచ్చాయి, కానీ అతను తనతో తాను చెప్పుకున్నాడు, నేను పూర్తిగా ఆగిపోయేంత వరకు ఓటమి నన్ను ఓడించలేదు అని. మన జీవితంలో ఎన్నిసార్లు ఓడామన్నది ముఖ్యం కాదు, ఎన్నిసార్లు పడి లేచామన్నదే ఎక్కువ ప్రాముఖ్యత కలిగిన విషయం. మీరు విఫలమైనప్పుడు ఓడిపోయినట్టు కాదు, మీరు ప్రయత్నించడం ఆపేసినప్పుడే నిజమైన ఓటమి. ఇది కేవలం ఒక మానసిక నిర్ణయం. విజయం అంటే మీరు ఎంత అద్భుతంగా ప్రారంభించారనేది కాదు, మీరు ఎంత పట్టుదలగా కొనసాగించారనేదే ముఖ్యం. కానీ మీరు ఆ అడ్డంకులను ఎలా చూస్తున్నారు? ఇది అడ్డంకులతో నిండిన దారి అని అనుకుంటున్నారా, లేక ఇది నా సామర్థ్యాన్ని పరీక్షించే దారి అని భావిస్తున్నారా? ఒక చెట్టు గాలికి తట్టుకోలేక నేలకు పడిపోతే అది బలహీనత అవుతుంది. కానీ అదే గాలిని తట్టుకుని నిలబడితే అది పెరిగే బలహీనతకు నిదర్శనం. పట్టుదల అనేది మీ నమ్మకానికి ఆచరణ రూపం. మీరు ఒక లక్ష్యాన్ని నమ్మితే దానికోసం ఎంతకాలమైనా కష్టపడతానని మనసులో అనుకోవటమే పట్టుదల. డాక్టర్ పీల్ చెప్పినట్లు ఈరోజు మీరు ఒక చిన్న అడుగు వేసినా సరే మీరు ఆగకపోతే మీరు ముందుకు వెళ్తారు. ఆగకుండా ముందుకు సాగండి, అక్కడే విజయం ఎదురవుతుంది. విజయం అంటే గెలిచిన రోజు మాత్రమే కాదు, మీరు ఓడిపోయినప్పటికీ మళ్ళీ లేచిన ప్రతిరోజు గెలిపే. పట్టుదలతో మీరు ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే మీరు ఆగట్లేదు కదా. ఏ చిన్న అడుగైనా సరే దానికి ఓ దిశ ఉంటుంది. మీరు ఆ దిశలోనే ఉన్నారు అంటే మీరు ఇప్పటికే మార్పులో ఉన్నారు అని గుర్తుంచుకోండి. విజయం కోసం షార్ట్కట్ లేవు, కానీ ఒకే ఒక రహస్యం ఉంది, వదలకుండా ప్రయత్నించటం. మీ కలలు ఎప్పుడు నిజమవుతాయి అంటే వాటిని వదలకుండా వెంబడించినప్పుడు. కాబట్టి ఈ రోజు ఒక అడుగు వేయండి, రేపు మరో అడుగు వేయండి. తప్పకుండా ఒకరోజు మీరు ఊహించిన దానికన్నా గొప్ప స్థితిలో ఉండి ఈ కాలాన్ని గుర్తు చేసుకుని నవ్వుకుంటారు.
చివరిగా, మీ ఆలోచనలే మీ జీవితాన్ని నిర్దేశిస్తాయి. The power of positive thinking పుస్తకం మనకు చెబుతున్న ప్రధాన సందేశం ఏమిటంటే, మీరు ఏది ఆలోచిస్తారో, ఎలా మాట్లాడుకుంటారో, మీ మనసులో ఎలాంటి భావనలు నాటుకుంటారో అదే మీరు ఎలాంటి జీవితాన్ని గడుపుతారో నిర్ణయిస్తుంది. పాజిటివ్ థింకింగ్ అనేది కేవలం ఒక మాయ కాదు, అది ఒక జీవన విధానం. కష్టాలు వచ్చినా ధైర్యంగా ఆలోచించడం, ప్రతికూల పరిస్థితుల్లోనూ ఆశతో ముందుకు సాగటం, ఎప్పుడూ ఓడిపోకుండా ఒక దృఢమైన నమ్మకంతో జీవించటం. ఈ పుస్తకం మనకు నేర్పించే ప్రధాన అంశాలు: ఒకటి, విశ్వాసం. మీపై మీకు మీ సామర్థ్యంపై నమ్మకం. రెండు, ఆత్మవిశ్వాసం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనే ధైర్యం. మూడు, ధైర్యం. భయాలను అధిగమించి ముందుకు వెళ్ళటం. నాలుగు, పట్టుదల. లక్ష్యం సాధించే వరకు ఆగకుండా ప్రయత్నించటం. ఐదు, సానుకూల ఆలోచన. ప్రతి సమస్యలోనూ ఒక పరిష్కారాన్ని చూడటం. ఈ లక్షణాలన్నీ మనలో ఉంటే ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని తట్టుకోగలుగుతాం. జీవితంలో మార్పు తీసుకురాగలుగుతాం. విజయాన్ని అందుకోగలుగుతాం. మీరు మారండి, ఈ ప్రపంచం మారుతుంది. మీ ఆలోచనల శక్తిని అర్థం చేసుకుని ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. మీ మాటల్ని మార్చండి, మీ భావనల్ని మార్చండి, మీ దృష్టిని స్పష్టంగా ఉంచండి. ఎందుకంటే మీరు మారితే ఈ ప్రపంచం కూడా మారిపోతుంది. ఈ ప్రయాణంలో మేము మీకు తోడుగా ఉండాలనుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ పాజిటివ్ థింకింగ్ వీడియోతో మీకు ఏదైనా కొత్త విషయం తెలిసినట్లు అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి విలువైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీ ప్రోత్సాహమే మమ్మల్ని మరింత స్ఫూర్తిదాయకమైన కంటెంట్ తీసుకురావడానికి ప్రేరేపిస్తుంది. Thank you.